రెండు రోజుల క్రితం ఇద్దరు బోయ యువకులు దొంగతనాలు చేశారని ఇంటికి పిలిచి కర్రతో కొడుతూ కాళ్ళు ముక్కించుకున్న డోన్ ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ బేషరతుగా క్షమాపణ చెప్పాలని, ఏదైనా తప్పు జరిగితే పోలీస్ అధికారులకు అప్పజెప్పాలే గాని చట్టాన్ని చేతుల్లోకి తీసుకునే హక్కు ఎమ్మెల్యేకు ఎవరిచ్చారని, ఇది రాచరిక వ్యవస్థ కాదని పద్ధతులు మార్చుకోవాలని, గడివేములలో అందురాలు బోయ అంజనమ్మతో ప్లేట్లు గిన్నెలు కడిగించి అవమానకరంగా మాట్లాడిన సీనియర్ అసిస్టెంట్ అటెండర్లపై ప్రభుత్వం చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఎంవీఆర్పీఎస్ నేత పులికొండన్న, మహర్షి వాల్మీకి రిజర్వేషన్ ప్రజా సమితి రాష్ట్ర అధ్యక్షులు బోయ పులికొండన్న ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే సామాజిక వర్గ నేతలు తప్పు చేస్తే మేము కర్రలతో కొడితే ఊరుకుంటారా అని నిలదీశారు. కొట్ల కుటుంబం పైన గౌరవం ఉండేదని, ఎమ్మెల్యే ఆ గౌరవాన్ని పోగొట్టుకున్నారని, కనుక ఎమ్మెల్యే బోయలను అణిచివేసే ధోరణి మానుకోవాలని విజ్ఞప్తి చేశారు. గడివేముల ఎంఆర్ఓ ఆఫీస్లో వీఆర్ఏగా పనిచేస్తున్న బోయ అంజనమ్మ అందురాలను అదే ఆఫీస్లో పనిచేసే అటెండర్, సీనియర్ అసిస్టెంట్లు వారు తినే ప్లేట్లు గిన్నెలు కడిగించుకోవడం, అందురాలికి ఉద్యోగం అవసరమని హేళనగా మాట్లాడి వేధింపులకు గురి చేయటమే కాక అమ్మాయి తల్లితో కూడా వంటలు చేపిస్తున్న వీరిని వెంటనే సస్పెండ్ చేయాలని రెవెన్యూ అధికారులకు మరియు కలెక్టర్కి విజ్ఞప్తి చేశారు. ముచ్చుమర్రిలో వాసంతి అనే అమ్మాయి గ్యాంగ్ రేప్ కు గురై ఇరవై ఎనిమిది రోజులు గడిచినా ఆచూకీ కనుక్కోలేదని, ఆచూకీ కనుక్కుంటారా లేదా అనేది ప్రభుత్వం స్పష్టం చేయాలని, ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం, ఐదు ఎకరాల పొలం, ఇరవై ఐదు లక్షలు ఖచ్చితంగా ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో ఎంవీఆర్పీఎస్ నేతలు ఓబులేసు, సాయి, శేఖర్, రమేష్, నాగేంద్ర, సవారి, లక్ష్మయ్య, సూరి, రవి తదితరులు పాల్గొన్నారు.
గిరిలో గత రెండు రోజుల కిందట ఒక గౌరవ ఎమ్మెల్యే గారు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు ఇద్దరు బోయ యువకులని తన కాళ్ళ దగ్గర కూర్చోబెట్టుకుని కట్టె తీసుకుని వాళ్ళను విచక్షణ రహితంగా కొట్టడం జరిగింది. కారణం ఏంటంటే వాళ్ళు ఏదో మేకల దొంగతనం చేస్తున్నారని చెప్పి ఎవరో కంప్లైంట్ ఇస్తే ఆయన చట్టాన్ని చేతిలోకి తీసుకుని వాళ్ళపైన విచక్షణ రహితంగా కొడుతూ కాళ్లకు మొక్కించుకోవడం అంటే ఇది రాచరిక వ్యవస్థానాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. ఒకవేళ మా వాళ్ళే మా పిల్లలే తప్పు చేసి ఉంటే పోలీసు వాళ్ళకి అప్పచెప్తే వాళ్ళు చట్టపరంగా చర్య తీసుకుంటారు. కానీ చట్టాన్ని చేతిలోకి తీసుకోమని చెప్పి హక్కు ఈ సూర్యప్రకాష్ రెడ్డికి ఎవరిచ్చారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మార్నింగ్ ఆయనతోనే మాట్లాడదామని ప్రయత్నం చేస్తే ప్రయత్నం చేస్తే ఆయన ఫోన్ కూడా లిఫ్ట్ చే లిఫ్ట్ చేయకపోవడం, తర్వాత వేరే వాళ్ళను మా కమ్యూనిటీ వాళ్ళతో మాట్లాడించడం జరిగింది. వాళ్ళకు కూడా విషయం చెప్పాను, ఒకవేళ మా వాల్మీకులను ఇప్పుడు తప్పు చేశారని కొడుతున్నారు కదా, అదే సామాజిక వాళ్ళ సామాజిక వర్గాన్ని మనం కూడా కొడితే ఎట్లా ఉంటుందో ఆయన అడిగి నాకు సమాధానం చెప్పమని చెప్తే తర్వాత కనుక్కొని చెప్తామని చెప్పి ఆయన ఆయన కూడా ఫోన్ పెట్టేయడం జరిగింది. ఈ విధంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి గతంలో కూడా అనేక జరిగినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం వచ్చినాక వాల్మీకుల పైన దౌర్జన్యాలు పెరుగుతూ ఉన్నాయి. ముచ్చుమర్రి సంఘటన కావచ్చు, మరి నిన్న గడివేములో జరిగినటువంటి సంఘటనలు కావచ్చు, ఇవి చాలా దారుణం. వీటన్నిటిపైన ప్రభుత్వం చర్య తీసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి గడివేములో ఒక అటెండరు, ఒక సీనియర్ అసిస్టెంటు, ఒక అంధ మహిళను విఆర్ఏను బోళ్ళు గడిగించుకోవటం, వంట చేపించుకోవటం, ఆమెను హీనంగా మాట్లాడడం, నీ గుడ్డామెకు ఈ పోస్ట్ అవసరమా, ఈ తలారి పోస్ట్ అవసరమా అని చెప్పి అవమానపరుస్తూ మాట్లాడడం జరిగింది. వారిద్దరి పైన కూడా ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి రెవెన్యూ యంత్రాంగాన్ని కోరుతా ఉన్నాం. అదే అదేవిధంగా ముచ్చుమర్రిలో ఈ రోజుకి ఇరవై ఏడు రోజులు అవుతున్నప్పటికి కూడా వాసంతి అనే అమ్మాయి ఆచూకీ తెలుసుకోలేని ఈ ప్రభుత్వం మరి ఏ విధంగా ప్రజలకు సమాధానం చెప్తూ చూడాల్సినటువంటి అవసరం ఉంది. పది లక్షలు ఇచ్చి చేతులు దులుపుకోండి, మేము ఇరవై ఐదు లక్షలు డిమాండ్ చేశాం, ఇంతవరకు కూడా ఆ అమౌంట్ పూర్తిగా ఇవ్వలేదు. ఖచ్చితంగా ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కావాలి, ఐదు ఎకరాలు స్థలం ఇవ్వాలి, ఖచ్చితంగా వారికి న్యాయం చేయమని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో వాల్మీకులను ఈ విధంగానే రెచ్చగొడుతూ హింసిస్తే ఖచ్చితంగా తిరుగుబాటుకు సిద్ధమవుతాం. ప్రభుత్వానికి ఒకటే చెప్తా ఉన్నాం, ఏదన్నా శాంతియుతంగా చేయమని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. నిన్న కాక మొన్న ప్యాపిలిలో రెండు బోయ వర్గాలు కొట్టుకుంటే కత్తులతో పొడిసి ఒక బోయ వ్యక్తిని పేగులు బయటకు వచ్చేలా కొట్టడం జరిగింది, చేతులు కొట్టడం జరిగింది. కొట్టిన వాళ్ళని రక్షించేదానికి మరి ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు ప్రయత్నిస్తున్నట్టుగా మాకు సమాచారం ఉంది. అది కూడా ఇవాళ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు ప్యాపిలికి వెళ్ళి ఆ కుటుంబంలో సాక్షులు కూడా ముందుకు రానటువంటి ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళి ఆయన కూడా పరామర్శించి రావడం జరిగింది. నేను ఒకటే సూర్యప్రకాష్ రెడ్డి గారికి చెప్తున్నా, నీకు నిజంగా బోయల మీద ప్రేమే అభిమానం ఉంటే బేషరతుగా క్షమాపణ చెప్పి తప్పైందని చెప్పి బహిరంగంగా ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పిల్లల పైన చేయి చేసుకున్నందుకు పోలీసు యంత్రాంగం కూడా కోట్ల సుభా సూర్యప్రకాష్ రెడ్డి పైన కేసు నమోదు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మాల్ మహర్షి వాల్మీకి రిజర్వేషన్ ప్రజాసమితి తరఫున డిమాండ్ చేస్తాం.